Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ జైలుకి వెళ్తున్న జగనన్నయ్య అని చెప్తున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, జగనన్నయ్య పదహారు నెలలు జైల్లో జీవితం స్పెండ్ చేసి పదేళ్లగా బెయిల్ మీద హ్యాపీగా తిరుగుతున్నాడని. ఈ గ్యాప్లో ఒక టర్మ్ సీఎంగా కూడా అన్ని ప్రివిలేజెస్ ఎంజాయ్ చేశాడు అన్నయ్య. ఈ మధ్యనే రీసెంట్గా జరిగిన ఎలక్షన్స్లో ఘోరంగా ఓడిపోవడంతో మనశ్శాంతి కోసం బెంగళూరులో ఉన్న తన ప్యాలెస్కి వెళ్ళిన విషయం మనకు తెలిసిందే. అదంతా సరే, ఓడిపోతే జైల్లో పెట్టేస్తారా అని కంగారు పడకండి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, పల్నాటి పులిగా చెప్పబడే వైసీపీ మాచర్ల మాజీ ఎమ్మెల్యే అంకుల్ ఉన్నాడు కదా, అదే పిన్నెల్లి రామకృష్ణ అంకుల్ మొన్న జరిగిన ఎన్నికల్లో తన ఓటమి ఖాయం అని ముందే భావించి ఫెడల్ ఫెడల్ అని ఈవీఎం మిషన్లని ముక్కలు ముక్కలుగా పగలగొట్టి వాటిని మళ్ళీ అతికించేదానికి కూడా స్కోప్ లేకుండా చేశాడు కదా. ఇక తర్వాత అక్కడున్న అధికారులు ఆయనకు భయపడి ఆ మిషన్లకు లెక్క చెప్పాలి కాబట్టి ఎవరో గుర్తు తెలియని దుండగులు ఈవీఎం మిషన్లని పగలగొట్టేశారు అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. పోలీసు బాబాయిలు కూడా ఎవర్రా గుర్తు తెలియని దుండగులు అనుకుంటూ కేసు రాసుకున్నారు. ఇక రెండు రోజులకు ఆ బూత్ రూమ్లో ఒకడు ఎంచక్కా చైనా మొబైల్లో తీసిన ఒక వీడియో బయటకు వచ్చింది. అందులో సాక్షాత్తు మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి అంకుల్ ఆగ్రహావేశాలతో ఈవీఎం మెషిన్లను కింద నేలకేసి కొట్టి పప్పు పప్పు చేయడం ఫుల్ క్లారిటీతో రికార్డయింది. అది చూసిన పోలీసు బాబాయిలు కూడా ఆ బూత్ అధికారిని పిలిపించి, ఏమయ్యా సుబ్బారావు, సాక్షాత్తు ఎమ్మెల్యే గారిని పట్టుకొని గుర్తు తెలియని దుండగుడు అని రాయించావా కేసులో, కళ్ళు పోతాయ్యా నీకు అని చీవాట్లు పెట్టి మళ్ళీ ఆ కేసులో పిన్నెల్లి అంకుల్ పేరుని ఎంబెడెడ్ చేసి కేసును రాశారనమాట. ఇదంతా చూసిన అంకుల్ అనుచరులు, సార్ నేను బంకు, పెళ్లి కూతురు జంపు అనే కోడ్ లాంగ్వేజ్ ఇవ్వడంతో అంకుల్ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. ఇక సాక్ష్యాధారాలు బలంగా క్లారిటీగా ఉండడంతో, పైగా జగనన్నయ్య కూడా అధికారం ఊడిపోవడంతో నీ సట్టం నా సుట్టం అని డైలాగ్ చెప్పే స్కోప్ కూడా పిన్నెల్లి అంకుల్కి లేకపోవడంతో ఇక చేసేది లేక జడ్జి గారి ముందు లొంగిపోయి ఆయన వేసిన జైలు శిక్షను స్వీకరించాల్సి వచ్చిందనమాట. ఆ విధంగా రీసెంట్గా ఈ పల్నాడు పులి అంకుల్ పోలీసులకు లొంగిపోవడంతో ఆయన్ను సాధారణంగా నెల్లూరు సెంట్రల్ జైలుకి తరలించారు. ఇక ఇప్పుడు జగనన్నయ్య తన బెంగళూరు ప్యాలెస్ హోమ్ టూర్ ముగించుకొని మళ్ళీ తాడేపల్లి రావడంతో ఆయన సన్నిహితులు ఈ మ్యాటర్ చెప్పి, వెళ్ళి చూసి రండి సార్, లేకపోతే మనోళ్ళే బ్యాడ్గా అనుకుండేస్తారు అని అనడంతో ఇక చేసేది లేక ఆయన్ను ఓదార్చడానికి అన్నయ్యకు ఇష్టం లేకపోయినా సరే జైలుకి వెళ్ళడానికి నాలుగవ తేదీన అపాయింట్మెంట్ తీసుకున్నాడనమాట. అది మ్యాటరు. అంతేగాని జగనన్నయ్యకి ఇప్పట్లో పాత కేసులో ముప్పేమీ లేదు అని మన ట్రేడ్ పండితులు చేసిన సీక్రెట్ దర్యాప్తులో తేలిందనమాట.
So outside relax guys, అన్నయ్య జస్ట్ కొలీగ్ని పరామర్శించడానికి, ఓదార్చడానికి మాత్రమే జైలుకి వెళ్తున్నాడు, మీరు అనుకున్నట్టు మరోటి కాదు అని ఓదార్పు చేస్తున్నారంట ట్రేడ్ పండితులు. అదన్నమాట జగనన్నయ్య జైలు మ్యాటర్ అని కుళ్ళు హాస్యంతో నవ్వుతున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.